సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
అయితే ఇప్పుడు మీరు బిగినింగ్ ఆఫ్ your career అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరు ఒక యానిమేటరు, చిరంజీవి గారికి కూడా మేము చాలా హై రిగార్డ్.
హ్మ్. అవును.
మొన్న కూడా సభలో బేబీ ఫంక్షన్లో చెప్పారు, నేను ఆ రోజే అనుకున్నాను మారుతి డైరెక్టర్ అవుతాడని అని కూడా ఆయన రేంజ్ పర్సన్ చెప్పడం చాలా గొప్ప విషయం అండి.
అవునవును. అవునవును.
అలాగే ఒక అరవింద్ గారు, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ఒక రకంగా అంటే మీకు మీరే యాసిడ్ టెస్ట్ చేసుకున్నారనుకోండి ఈ రోజుల్లోని బస్ స్టాప్తోని, ఎవరూ చేయలేదు మీకేమి యాసిడ్ టెస్ట్, మీకే మీరే చేసుకున్నారు.
అవునవును. అవునవును. అవును.
బట్ ఒక్కసారి వాళ్ళ తాలూకా ఆ రోజున ఓ చిరంజీవి గారితో అసోసియేషను, లేకపోతే అదర్వైజ్ ఇంకా అంతకన్నా పెద్ద అసోసియేషన్ ఏముంటుందండి చిరంజీవి గారి కన్నా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీలో.
అవునవును. అవునవును.
అది తలుచుకున్నప్పుడల్లా మీకు ఏమనిపిస్తుందంటే ఆయనకున్న ఇమేజ్ మీ మీద, ఆయనకున్న మీ మీద ఉన్న ఇంప్రెషను అది మీ కెరీర్లో రిఫ్లెక్ట్ అవుతున్నదని అనుకుంటారా?
డెఫినెట్‌గా అండి. ఎందుకంటే చిరంజీవి గారంటే చిన్నప్పటి నుంచి అందరూ చెప్తా ఉంటారు గానీ, ఫ్యాన్స్ అది చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తా పెరిగాము. అంటే హార్డ్ కోర్ ఫ్యాన్ లాగానే ఇంకా చిరంజీవి సినిమాలకెళ్ళటం, అరవటం, బ్యానర్లు కట్టడం, రాయటం, ఆయన బొమ్మలేయటం, నా ఆర్ట్ కూడా అలాగే డెవలప్ అయింది.
ఓకే,
చివరికి ఆయనకి ఉపయోగపడింది నా ఆర్ట్. అట్లా. అలా నేను పెరిగిన వాడిని, అలా ఇదైన వాడిని. చిరంజీవి సినిమాలంటే అంత పిచ్చి ఉండేది. అలాంటి ఇది చిరంజీవి గారి దగ్గరికి చేరటం, నేను మళ్ళీ ఆయన నోట్లోంచి అప్లాజెస్ రావటం అనేది ఇది అంటే ఒక ఫుల్‌ఫిల్‌నెస్ అనమాట. లైఫ్ ఒక ఫుల్‌ఫిల్‌నెస్.
ఆర్క్ ఫుల్ అయినట్టు,
ఆర్క్ ఫుల్ అయినట్టు. ఇంకా ఆయనతో సినిమా కూడా తీసేస్తే ఇంకా ఇంకా ఫుల్ పర్ఫెక్ట్ రౌండ్ అప్ అయిపోద్ది.
రౌండ్ అప్ అయిపోతుంది. అదే అసలు నేను ఆ పాయింట్కే డ్రైవ్ చేయబోయాను, మీరు వచ్చేసారు మధ్యలో.
సార్.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు this is a time where Chiranjeevi garu is listening to many scripts, కొత్త వాళ్ళకి కూడా చేస్తున్నారు, ఎవరి దగ్గర ఏ మెరిట్ ఉందన్నా both the hands is inviting young merit.
అవును. అవును.
ఇలాంటి దాంట్లో మీరు ఎప్పుడు ఒక కథ కూడా చిరంజీవి గారికి చెప్పిన అవకాశం కానీ you did not take అండి?
లేదు లేదండి. ఆల్రెడీ ఇప్పుడు నేను చేసే సినిమా ఇది గనక కొంచెం డిలే అయినా, ఇంకోటి ఏదన్నా అయినా చిరంజీవి గారిదే చేసేవాడిని.
ఓకే
చిరంజీవి గారికి కూడా కథ చెప్పడం జరిగింది.
ఓకే అయిందండి.
ఆయన రెడీ అయ్యారు. ఆయన యాక్చువల్లీ will go ahead అని అన్నారు. అంటే మంచి ఆయన కైండ్ ఆఫ్ ఒక డిఫరెంట్ ఫిల్మ్ ఒకటి చేశాననమాట. డెఫినెట్‌గా
అంటే మామూలుగా సోషల్ సబ్జెక్ట్ ఏనండి, ఫ్యాంటసీలు గట్టా?
ఫ్యాంటసీలేం కాదు సార్. జనరల్ సబ్జెక్టే.
General subject.
General సబ్జెక్టే. బట్ ఆయన కైండ్ ఆఫ్ టింజ్, ఆయన్ని మళ్ళీ మనం చూసుకున్న ఫీలింగ్ ఉంటది.
ఓకే, మన చిరంజీవి గారిని మళ్ళీ మనం చూస్తాం.
ఆయన అండ్ టైమింగ్ నేను చెప్పేది మెయిన్. ఆయనకుండే ఒక గరానా మోడు, ఒక టైమింగ్ ఉంటది కదా! సంథింగ్.
అవును అవును,
ఆ కైండ్ ఆఫ్ టైమింగ్‌లో చేశాను.
ఇంగ్లీషా ఇస్తరాకులు కట్టానే.
అవును.
అహా! కొన్ని డైలాగులు ఆయన చెప్తే, ఆయన నోట్లోంచి చెప్తేనే బావుంటాయి.
బాగుంటాయండి.
ఆయనే కాదండి, నేను చూస్తున్నా కదా! ఒక్కొక్క స్టార్‌కి యాక్చువల్‌గా ఒక్కొక్క ఇదుంటది.
ఒక టైమింగు, ఒక కోడ్ ఉంటుందండి.
ఒక టైమింగ్ ఉంటది. కోడ్ ఉంటది.
అవును.
అంటే ఆయన వాళ్ళ యాటిట్యూడే సినిమాకి. వాళ్ళు జనరల్‌గా మామూలుగా కలిస్తే మనకు మనుషుల్లాగానే మనలాగా మనుషులే కదా అనిపిస్తది.
అవునండి.
కానీ వన్స్ స్క్రీన్ మీదకో లేకపోతే వచ్చినప్పుడు వాళ్ళ లోపల ఉన్న సోల్ మాట్లాడుతది బయటకొచ్చి.
అవునండి.
ఆ సోల్ వచ్చి కనెక్ట్ చేసి వెళ్ళిపోతది. అది వాళ్ళు తప్పించి ఎవరూ చేయలేరు.
ఎగ్జాక్ట్లీ.
అలా ఒకళ్ళు పెద్ద స్టార్ గాని, ఇంకొకళ్ళు ఇలా ఉన్నారని అంటే, స్టార్స్ అయ్యారని అంటే అంత ఈజీ కాదు.
అవునండి. వాళ్ళ కోడ్ ఏదో అందరినీ హుక్ చేస్తుంది.
ఆ! ఇప్పుడు నాని టైము వేరే వాళ్ళలో చూడలేం. నానిగారి టైమింగ్.
అవును.
అది ఆయనలోనే ఉంటది. అట్లాగా నవీన్ పోలిశెట్టి టైమింగ్ తనలోనే ఉంటది. అలా మీకు చూస్తే ఆర్టిస్టులందరూ ఒకళ్ళకి ఒకళ్ళకి కంపారిజన్ ఉండొచ్చు చూడండి.
అవును. అవును.
బన్నీ టైమింగ్ వేరే వాళ్ళు మ్యాచ్ చేయలేరు.
చేయలేరండి.
ప్రభాస్ గారి టైమింగ్ వేరే వాళ్ళు చేయలేరు. అట్లా ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఆ ఇండివిడ్యువాలిటీ అంతే.
అవును. ఒక స్పెషల్ టచ్ ఉంటుంది ఒకటి.
హ్మ్.
సో అయితే చిరంజీవి గారిది మీకు ఓకే అయిపోయింది.
యాహ్! ఎప్పుడో అయిందండి.
అవునా?
ఆ!
అయితే మీరు ఎప్పుడు ఇప్పుడు ప్రభాస్ గారి సినిమా తర్వాత ఎట్లా?
ఏమో చూడాలి. ఎలా ఎళ్తానో. వెళ్తా డెఫినెట్‌గా. మొన్న కూడా డిస్కస్ చేశాము. హ్మ్. టైం సెట్ అవ్వాలి అండి.
టైం సెట్ అవ్వాలి.
హ్మ్.
ఇన్ జనరల్గా హీరోలుగా మీరు మాట్లాడుకోవాల్సి మీరు చేసిన హీరోలే కనుక ఒక నాని కానీ, లేకపోతే ఒక శర్వానంద్ కానీ, లేకపోతే మన సాయి ధరమ్ తేజ్ కానీ, ఇప్పుడు ఈ కైండ్ ఆఫ్ ఈ రేంజ్ హీరోలు అంటే వీళ్ళు పూర్తిగా బన్నీ అయితే ఇప్పుడు పెద్ద hero, all India level hero అనుకోండి ఈ రోజున. బట్ వాళ్ళతో మీరు కథలు రాసేటప్పుడు మీరు మామూలుగా మీరు అనుకున్న కథ రాసుకుంటారండి, లేకపోతే వాళ్ళ ఇమేజ్కి కథ రాస్తారా మీరు?
ఇమేజ్‌ని అసలు నేను ఇమేజ్‌ని బ్యాలెన్స్ చేయలేనండి. అలాంటి డైరెక్టర్‌ని కాదు ఫస్ట్.
ఓకే.
నేనేంటంటే ఇమేజ్ కంటే కూడా మంచి కథ, మంచి సినిమా గొప్పదనుకుంటాను నేను. ఎందుకంటే వాళ్ళకున్న ఇమేజ్ కరెక్టే. కానీ ఆ ఇమేజ్‌ని ఈ కథలోకి నేను ఫిట్ చేయగలనా లేదా అనేది చూసుకుంటా. ఆడియన్స్ అంటే నేనే ఆడియన్ని. ఆడియన్స్ ఎక్కడో ఉండరు.
అవునండి.
నేను ఒక హీరోని నేనెలా చూడాలనుకుంటున్నానో అదే యాక్చువల్‌గా చూపిస్తా. అది యాక్చువల్‌గా ఆడియన్స్ ఎక్కువ మంది చూస్తారు, అలా చూడాలనుకుంటున్నారని నేను అనుకోవచ్చు.
ఓకే. అవును.
అలా అనుకుని నేను తీస్తా. అది కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే విషయం.
అది వేరే విషయం. మీ జడ్జిమెంట్ మీద మీరు రాసుకుంటారు కదా.
ఆ! నా జడ్జ్‌మెంట్ మీద. నేను ఎప్పుడో కథ అనుకున్నా 'మహానుభావుడిది' పాయింట్. 2012లో, 13లోనో అనుకున్నా. ఒక క్లెన్లీనెస్ ఉన్నవాడు, ఓసీడీ దీని మీద ఉన్నవాడు, మాస్కులు పెట్టుకుని తిరుగుతాడు. ఇది ఇది ఇట్లాగా. అసలు దాంట్లో ఆ సినిమాలో ఏంటంటే వైరస్ కూడా అనుకున్నా. ఒక వైరస్ వచ్చింది. కరోనా రాలే అప్పటికి ఇంకా.
అదే ఎప్పుడు 2012 అంటుంటే అదే.
ఆ! ఆ! ఒక వైరస్ వస్తే వాడి లవ్ స్టోరీ ఎంత ఇబ్బంది పడతాడని కూడా అనుకున్నా. అనుకుని ఈ వైరస్‌లు ఇయన్నీ ఎవడికి తెలుసు? నార్మల్ వాళ్ళకి ఎవరికి తెలియదు కదా! ఈ ఈ క్యారెక్టర్‌ని విలేజ్‌కి తీసుకెళ్దాం. అక్కడ పండించొచ్చు ఫన్ను అని చెప్పి దాని కథను మార్చా.
ఓకే.
అట్లా
వైరస్కి బదులు విలేజ్ని ఎంచుకున్నారు.
విలేజ్ని ఎంచుకున్నాను. ఎందుకంటే కొంచెం శర్వాకి యాక్చువల్గా ఇంకా ఆడియన్స్ పెరగాలి, మాస్లోకి కూడా వెళ్ళాలి, అందరికీ తెలియాలి.
ఎస్.
శర్వా అంటే క్లాసు, అంటే ఓసిడి కాన్సెప్టే క్లాసు, ఇట్లా ఉంటుంది అనుకుని యాక్చువల్గా నేను దాన్ని స్పాన్ పెంచడం కోసం అట్లా చేశాను అనమాట.
అవును,
అది ఏంటంటే ఇమేజ్ని ఇంకా ఎక్స్పాండ్ చేయటం, ఎన్హాన్స్ చేయటం.
ఎన్హాన్స్ చేసింది, అవును.
ఇప్పుడు మన సాయి ధరమ్ తేజ్ ఉన్నాడు. ప్రతిరోజు పండగ తీసే టైంకి తనకి యాక్చువల్గా బిఫోర్ చాలా తనకి కొన్ని ఫ్లాప్లు, కొన్ని యావరేజ్లు ఇలా వచ్చినాయి.
అవునండి.
చిత్రలహరితో తను మళ్ళీ పికప్ అయ్యాడు. దాని తర్వాత ప్రతిరోజు పండుగ చేస్తున్నాం. నాకేంటంటే మేము ఇంకా చిత్రలహరి రిలీజ్ అవ్వలేదు అప్పటికి, నాకు అసలు సినిమా కూడా ఎలా ఉంటుందో తెలీదు. తనతో నాకేంటంటే తనకేంటంటే ఒక బలబల మగాడవో లేకపోతే క్యారెక్టరైజేషన్ సినిమా చేద్దాం డార్లింగ్ అన్నాడు. అలాంటిది కూడా చేద్దామని తనతో చెప్పా. కానీ నాకేంటంటే తన సినిమా ఒక ఫ్యామిలీ అందరూ, లేడీస్ అందరూ వచ్చి చూసేలాగా, ఎందుకంటే బయట తేజు చాలా ఫ్యామిలీ పర్సన్, అంటే పక్కన మనుషులకి గౌరవించడం, అసిస్టెంట్లు గౌరవించడం, హీరో అని ఎక్కడ ఇంత కూడా అహం కానీ
అబ్బో, అవునండి. ఏం లేదండి.
అంటే నేను వర్క్ చేసిన హీరోలు అందరూ అలాంటి వాళ్ళే, గోల్డ్. నేను చెప్తున్నాను కదా, శర్వా కూడా నాకు ఎంత హెల్ప్ చేశాడో. మా ఫాదరు చనిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు అసలు చాలా హెల్ప్ చేశాడు నాకు. అసలు విజయవాడ రమేష్ హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు తనే చూసుకుని అంత బాగా చేశాడు అనమాట. వీళ్ళందరూ హ్యుమానిటీ గ్రౌండ్స్లో అసలు మామూలు వాళ్ళు కాదు వీళ్ళు.
అవునండి.
అలాగా తేజు కూడా నాకు తిను ఒక మంచి విషయాన్ని చెప్తే తిని ద్వారా బాగుంటుంది అనుకుని ప్రతిరోజు పండుగ పాయింట్ చెప్పాను.
అదే
చెప్పంగానే దానికి బాగా నచ్చి, లేదు డార్లింగ్ చేద్దాం ఇది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఫిక్స్ అయ్యి, తను కూడా మా తాతగారు కూడా ఎలాగే ఉంటారు అని తను చాలా ఎమోషనల్గా జర్నీ చేసేవాళ్ళు.
ఓకే, ఐడెంటిఫై
చేసేవాళ్ళు. అట్లాగా అది ఇదైందనమాట.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.